మనం మాట్లాడేటప్పుడు మన శరీరంలో దాదాపు 200కు పైగా ఎముకలు కదులుతాయి. జిరాఫీలు ప్రపంచంలోనే అత్యంత నిశ్శబ్దమైన జీవులు. ఎందుకంటే వీటికి మనలాగా స్వరపేటిక ఉండదు. అందువల్ల ఇవి శబ్దాన్ని చేయలేవు. మన భూమి యొక్క ఉపరితలం 10లో 1% మంచుతో కప్పబడి ఉంది. అయితే ఈ మంచులో 90% అంటార్కిటికా ఖండంలోనే ఉంది. ప్రపంచంలో ఎలాగైతే ఏ ఒక్కరి వేలిముద్రలు ఒకటేగా ఉండవో అలాగే ఏ ఒక్కరి నాలుకలు కూడా ఒకటేగా ఉండవు. మనిషి యొక్క తొడ ఎముక కాంక్రీట్ గోడల కంటే దృఢంగా గట్టిగా ఉంటుంది. 1997 నాటికి డెన్మార్క్ దేశంలో మనుషుల కంటే పందులే ఎక్కువగా ఉన్నాయి. -190 డిగ్రీల ఉష్ణోగ్రతలో గాలి కూడా నీరు రూపంలోకి మారిపోతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద భూకంపం 1557లో జరిగింది. ఇది మధ్య చైనా ప్రాంతంలో ఏర్పడింది. ఈ భూకంపంలో దాదాపు 8,30,000 మంది ప్రజలు చనిపోయారు. ఆర్మీడిల్లోస్ అనే ఈ జీవి 80% తన జీవితాన్ని నిద్రలోనే గడిపేస్తుంది. ప్రపంచంలో 9,98,00,000 మంది ప్రజలు ఎక్కువగా వాలీబాల్ని ఆడుతున్నారు. టగ్ ఆఫ్ వార్ అనే ఈ గేముని 1900, 1920 మధ్యకాలంలో ఒలింపిక్స్లో ఆడేవారు. ప్రపంచంలో ఉండే 700 కోట్ల మంది జనాభా కంటే ఒక రోజులో మనం సెండ్ చేసి రిసీవ్ చేసుకునే మెసేజ్ల సంఖ్య చాలా ఎక్కువ. జపాన్ దేశంలో నివసించే ప్రజలు ఆహారం తీసుకున్న ప్రతిసారి టీ తాగుతారు. కొన్ని పక్షులు వాటి రెక్కలలో చీమల్ని దాచుకుంటాయి. ఎందుకంటే చీమలు ఫార్మిక్ యాసిడ్ని రిలీజ్ చేస్తాయి. దీనివల్ల వాటి రెక్కల్లో ఉండే కొన్ని పరాన్నజీవులు చనిపోతాయి. కోల్గేట్ పేస్ట్ను స్పానిష్ మాట్లాడే అన్ని దేశాల్లో పూర్తిగా నిలిపివేశారు. ఎందుకంటే స్పానిష్ భాషలో కోల్గేట్ అంటే వెళ్ళి ఉరి వేసుకొని చావు అని అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తెలుగు ఇంటెలిజెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.